హలో, మన uppugundur మరియు పరిసర గ్రామ ప్రజలకు, ఎస్పెషల్లీ మన uppugundur YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఈరోజు మీ అందరికీ ఒక యథార్థ సంఘటన మీ ముందు తీసుకొస్తున్నాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న బాబు పేరు సాక్షిత్ రైనా. వారి తల్లిదండ్రులు కొలకలూరి సురేష్, వెంకాయం గారు. పుట్టినప్పటి నుండి ఈ బాబు అన్హెల్తీగా ఉండటం, రకరకాల హాస్పిటల్ తిప్పడం జరిగింది. ఏదేమైనా చివరికి తేల్చుకుంది ఏమైందంటే ఆ బాబు హార్ట్లో హోల్ ఉన్న సంగతి గమనించడం జరిగింది. ఒక్కసారి గుండె గుబేలుమంది. ఏంటా ఇంత చిన్న వయసులో ఈ బాబుకి అని చెప్పేసి అనుకున్నారు. ఏదేమైనా రెక్కాడితే డొక్కాడి నా కుటుంబానికి శక్తి మించిన భారంతో వారు ఖర్చు పెడుతూ హాస్పిటల్ తిప్పుతూ ఉన్నారు. గత 11 నెలల నుంచి ఆ బాబు నరకయాతన అనుభవిస్తూ ఉన్నాడు. అప్పటికే వారికి 4 లక్షల పైనగా ఖర్చు అయింది. అయినా కానీ డాక్టర్లు గ్యారంటీ చెప్పలేమంటున్నారు. ఏం చేయలేను, కన్నీరు మున్నీరు కారుస్తూ ఉన్నారు కుటుంబం మొత్తం అని చెప్పేసి. మనశ్శాంతి లేదు, తినటానికి తిండి కూడా వాళ్ళకి సహించటం లేదు. ఆ బాబు యొక్క పెదనాన్నటువంటి నా శిష్యుడైనటువంటి కొలకలూరు మహేష్ బాబు మా గురువుగారిని కనుక్కుందామని చెప్పి వెంటనే నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను వెంటనే కబురు పెడతాను మహేష్ అని చెప్పేసి ఆ విషయాన్ని మన ఉప్పుగుండూరులో వికే రావు సన్స్ అయినటువంటి బాలాజీ శ్రీనివాస్ గారి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే వారు స్పందించి పుట్టపర్తిలో ఉన్నటువంటి యొక్క హాస్పిటల్కి ఫోన్ చేస్తే అక్కడ డాక్టర్ అనిల్ కుమార్ గారు వెంటనే ఆ యొక్క బాబు యొక్క రిపోర్ట్లు మొత్తం పెట్టమన్నారు. మేము వాట్సాప్లో పెట్టడం జరిగింది. డాక్టర్ గారు పరిశీలించి వెంటనే ఆ బాబుని పుట్టపర్తి తీసుకురమ్మని చెప్పన్నారు. ఈ విషయం మొత్తం కూడా ఈ నెల 12వ తారీఖున నా దృష్టికి రావడం జరిగింది అని చెప్పేసి వారు వెంటనే బయలుదేరి 17వ తారీఖు బయలుదేరి 18వ తారీఖున పుట్టపర్తి చేరుకున్నారు. డాక్టర్ మొత్తం పరిశీలించి ఈ బాబు కండిషన్ మొత్తం చూసిన తర్వాత వాళ్ళు వెంటనే ఓపెన్ సర్జరీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు అని చెప్పన్నారు.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో. సరే, నువ్వు తీసుకో, నువ్వు తీసుకోండి.
భగవంతుని యొక్క కృప, ఆయన యొక్క లీలలు అద్భుతంగా ఉంటాయి కదా. ఆ పని లేకుండా చక్కగా బటన్ హోల్ సిస్టమ్ ద్వారా కనీసం చెప్పి చాలా సింపుల్గా ఆ బాబుకి ఆపరేషన్ విజయవంతం చేయడం జరిగింది. ఆ బాబుకి 19వ తారీఖున ఆపరేషన్ చేయటం జరిగింది. చేసిన 2 గంటల బాబు కేరింతలు కొడుతూ ఉంటే ఆ చుట్టుపక్కల చూసేవాళ్ళు నిజంగా ఈ బాబుకి ఆపరేషన్ జరిగిందా అని చెప్పేసి ఆశ్చర్యం వెళ్ళబుచ్చారు. చూసారా? కాబట్టి ఆ భగవంతుని క్రియలు అద్భుతాలు మనం లెక్కించలేము ఒక రకం చెప్పాలంటే. అయితే ఆ బాబుని ఈ నెల 23వ తారీఖున డిశ్చార్జ్ చేయడం జరిగింది. నిన్న నేను వారి ఇంటికి వెళ్ళేసి ఆ బాబుని చూసి ఈ వీడియోని షూట్ చేయడం జరిగింది. యోగక్షేమాలు తీసుకున్న వారు ఒక్క పైసా కూడా తీసుకోకుండా వాళ్ళు చక్కగా బాబుని ఆపరేషన్ చేసి వారి ఇంటికి అంటే డిశ్చార్జ్ చేయడం జరిగిందని చెప్పేసినటువంటి. అయితే ఆ తల్లిదండ్రుల యొక్క ఆనందం, ఆ బిడ్డ యొక్క ఆనందం చూస్తుంటే నాకైతే చెప్పనలవి కాని విధంగా ఉందని చెప్పేసినటువంటిది, వారి ఆనందానికి అవధులు లేవని చెప్పేసినటువంటిది. ఈ విషయంలో సహకారం అందించినటువంటి వికే రావు సన్స్ అయినటువంటి యొక్క శ్రీనివాసరావు గారికి మరియు బాలాజీ గారికి, ఎస్పెషల్లీ ఈ యొక్క ఆపరేషన్కి సహకారం అందించినటువంటి డాక్టర్ అనిల్ కుమార్ గారికి మన గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎస్పెషల్లీ పుట్టపర్తి హాస్పిటల్కి నిజంగా ఎంతో రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన తల్లిదండ్రులారా, హాస్పిటల్కి వేలు వేలు ఖర్చు పెట్టుకునే కాడికి నిర్ధారణ చేయకుండా మనం భయపెడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో పుట్టపర్తి మనకు నిజంగా ఒక వరం. ఆ యొక్క హాస్పిటల్ అందరూ కూడా సద్వినియోగం చేసుకొని చక్కగా మీరు హెల్తీగా ఉండాలని కోరుకుంటూ, అయితే మీ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఈరోజు ఆ బాబు పుట్టినరోజు. మనందరం కలిసి ఆ యొక్క బాబు సాక్షిత్ రైనాకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గ్రామం తరపున కూడా అని చెప్పేసి ఆపదలో ఉన్నటువంటి వారికి ఆపన్న హస్తం అందించేటువంటి ఒక గొప్ప వరంగా పుట్టపర్తి హాస్పిటల్ మనం భావిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ మీ శామ్యూల్ తెలగతోటి.